ఏయ్ ఏ డోర్ తీ. ఏం చేస్తుంది ఇది? కట్ చేస్తుంది. డోర్ తీయడానికి ఎంతసేపు ఏంటి?
వినిపించలేదండి.
డోర్ తీస్తుంది ఏంటి? అదేంటి రెండు టీ గ్లాసులు ఉన్నాయి? ఏం జరుగుతుంది అసలు? అదేంటి బ్లూటూత్ ఆన్లో ఉంది? ఎవరితో మాట్లాడుతుంది?
ఏమండి, టీ తీసుకోండి. ఏంటండి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏదో తేడా కనిపిస్తున్నారు, ఏమైంది?
ఏం లేదు.
ఏంటి నన్ను అనుమానిస్తున్నారా?
నేను చెప్పాను అలా?
మీరు నన్ను అనుమానిస్తున్నారు కాబట్టి ఇంట్లో ఏం చూసినా మీకు అనుమానంగానే కనిపిస్తాయండి. ఒకసారి కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఆలోచించండి, ఇక్కడ ఏం జరిగిందనేది మీకే తెలుస్తుంది.
అను సారీ.
ఏమండి, మనిషికి అత్యంత భయంకరమైన జబ్బేంటో తెలుసా? అనుమానం అండి. అనుమానం ఒక్కసారి స్టార్ట్ అయితే అది చచ్చేంత వరకు పోదండి.